బస్టాండ్ దగ్గర ఒక చెత్త కుప్పల్లో ఈ ఫోటోలన్నీ కూడా ఇక్కడ కనిపించాయి. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అని అంటే ఇది. మరి ఎవరైనా ఎక్కడైనా ఇది ఆఫీసుల్లో నుంచి ఇక్కడ ఏమైనా ఎవరైనా పడేశారా, లేకుంటే ఎవరైనా ఇళ్లలో వాళ్ళు పెట్టుకోలేక పడేశారా అర్థం కావడం లేదు. కానీ మొత్తానికి మన జాతీయ నేతలకు, మనకు స్వతంత్రం తెచ్చినటువంటి జాతి పితలకు, అలాగే రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇలాంటి వాళ్ళ యొక్క చిత్రపటాలను ఇక్కడ పడేయడం అనేటువంటిది నిజంగా మనమందరూ సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి అంశం. ఇది చాలా బాధాకరమైనటువంటిదే.
ఆడ గాంధీ తాత, రాజశేఖర రెడ్డిది గాంధీ తాతది.
మహాత్మా గాంధీ. ఇది యాక్చువల్గా ఏం చేయాలి అనుకుంటా, గ్లాస్ ఇది
ఉమ్, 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 ఇట్లా గడిపేస్తాను మెల్లగా.
గ్లాస్ తీసేసి ఫోటో అన్నా
ఉమ్,
తీసుకుంటే
అవునవును,
ఇవి మామూలువే,
అది మామూలే. అది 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 చూడు, అది ఫోటో
ఇది బాగానే ఉంది.
ఫ్రేమ్ కట్టించినారు, బాగుంది.
సిగరెట్ ఉంది
తీసుకో. అది కానీ
పట్టుకోనా
అది ఓం రాజశేఖర రెడ్డి ఉందా? మళ్ళీ భూపతి
కృష్ణ ఈరన్నా, ఇది ఈరన్నా. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటం ఇది. ఇది రాయదుర్గం ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఒక చెత్త కుప్పల్లో పడేశారు. అలాగే జగ్జీవన్ రాము మాజీ ఉప ప్రధాని, అలాగే జాతిపితగా మనం అందరూ కూడా కొలుస్తున్నటువంటి గాంధీ మహాత్ముడి ఫోటో ఇది. అలాగే నెహ్రూ, మన తొలి భారత ప్రధానమంత్రి నెహ్రూ ఫోటో.
ప్రధాని.
ఇలాంటి జాతీయ నాయకుల యొక్క చిత్రపటాలు ఉన్నటువంటి ఫోటోలన్నీ కూడా. అలాగే కొంతమంది ఇక్కడ దేవుళ్ళ ఫోటోలు కూడా ఇక్కడ పడేశారు. అంటే రాజశేఖర రెడ్డి ఫోటో కూడా ఇక్కడ పడేశారు. చూసింటారు, బస్ స్టాండ్ దగ్గర ఒక చెత్త కుప్పల్లో ఈ ఫోటోలన్నీ కూడా ఇక్కడ కనిపించాయి. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అని అంటే ఇది. మరి ఎవరైనా ఎక్కడైనా ఇది ఆఫీసుల్లో నుంచి ఇక్కడ ఏమైనా ఎవరైనా పడేశారా, లేకుంటే ఎవరైనా ఇళ్లలో వాళ్ళు పెట్టుకోలేక పడేశారా అర్థం కావడం లేదు. కానీ మొత్తానికి మన జాతీయ నేతలకు, మనకు స్వతంత్రం తెచ్చినటువంటి జాతి పితలకు, అలాగే రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇలాంటి వాళ్ళ యొక్క చిత్రపటాలను ఇక్కడ పడేయడం అనేటువంటిది నిజంగా మనం అందరూ సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి అంశం ఇది. ఇది చాలా బాధాకరమైనటువంటిదే. కాబట్టి ఇట్లాంటి దయచేసి ఎవరైనా కానీ ఇట్లాంటి చిత్రపటాలన్నింటినీ కూడా దయచేసి ఎక్కడ పడేయొద్దండి. వాటిని చాలా జాగ్రత్తగా నీట్గా తీసి పెడితే బాగుంటుందని చెప్పేసి కోరుతున్నాం. ఇది మాత్రం చాలా బాధాకరమైనటువంటిది. మరోసారి ఇలాంటి సంఘటన జరగకుండా చూడాలి. ఇది రాయదుర్గంలో ఆర్టీసీ బస్టాండ్ దగ్గర సమీపంలో జరిగినటువంటి ఈ ఘటన ఇది. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.